నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. MK Collections Kothapet. MK Collections గురించి మీ అందరికీ తెలుసు, నేను మళ్ళీ మళ్ళీ కొత్తగా చెప్పక్కర్లేదు. బడ్జెట్ రేంజ్లో ఎలా చూసుకున్నా కూడా మనం ఎక్కడ కొన్నా ఇక్కడ ఖచ్చితంగా ఒక 500 నుంచి 1000 రూపాయలు తక్కువ ధరలో వస్తూ చాలా చక్కటి చీరలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందండి. నేను కూడా చాలా కాలం రెగ్యులర్గా చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో ఆగుతూ మళ్ళీ చేస్తూ వెళ్తున్నాను. లాస్ట్ టైం చేసిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా ఈ స్టోర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఎప్పుడూ కూడా కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే హోల్సేల్గా శారీ బిజినెస్ వాళ్ళకైతే బెస్ట్ స్టోర్ అని చెప్తాను. కలెక్షన్ అలాగే ఉంటుంది, ధర కూడా మీకు చక్కటి రేట్లో వస్తుంది. అలాగే మనం రీటైల్గా కొనుక్కోవాలనుకున్నా కూడా ఖచ్చితంగా తక్కువ ధరలో మనకు వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ మల్లికార్జున్, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నాను మేడం.
లాస్ట్ టైం మనకి ఏ చీరలకు ఎక్కువ కనెక్ట్ అయ్యారు?
లాస్ట్ టైం మన కస్టమర్స్ అందరు కూడా ఫ్యాన్సీ శారీస్ అండి.
ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ శారీస్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. ఎందుకంటే మార్కెట్ ధరకి మన ధరకి చాలా తక్కువ ఉందని చెప్పి చాలామంది కస్టమర్లు కూడా మనకు మెసేజ్లు కూడా చేశారండి.
అవును,
అది చాలా హ్యాపీ.
అదే కదా.
ఎందుకంటే మనం తక్కువ ధరకి కస్టమర్కి ఇస్తున్నాం అన్నప్పుడు కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అవునప్పుడు మనం చాలా సంతోషపడతాం.
అవును, అదే కదండి. క్వాలిటీ బాగుంది, ధర తక్కువ ఉంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎంకే కలెక్షన్లో ఆ డిఫరెన్స్ మనకు ఖచ్చితంగా కనిపిస్తుందండి.
అవునండి.
మరి ఈరోజు మనం చూసే వెరైటీలోకి వెళ్ళిపోదాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి.
ఫస్ట్ శారీ అండి, ఇది వచ్చేసి మనకు జరీ కోట అండి.
ఎంత బాగుంది, జరీకోట ఉన్నట్టే ఉంది మల్లికార్జున, ఎంత బాగుందో చీర. వామ్మో, మామూలుగా లేదండి అసలు. క్వాలిటీ కూడా ఎంత బాగుందంటే నాకైతే ప్యూర్ జరీకోట చీర నేను కట్టుకున్నాను కదా, సేమ్
ఇవన్నీ ఏంటంటే మనం సేమ్ ప్యూర్ జరీ కోట డిజైన్లు ఏవైతే ఉన్నాయో అవి మనం వీవర్కి పంపించి మనం సొంతంగా చేయించినటువంటి డిజైన్స్ అండి. ఇవైతే మార్కెట్లో ఎక్కడా కూడా లేవు.
చాలా బాగుంది.
New designs, bulk of quantity ఉంది ఇప్పుడు.
అచ్చా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
అవునండి, ఇప్పుడు ఈ కలర్ మనకు ప్రజెంట్ కావాలంటే 40 శారీస్ ఉన్నాయి.
బా, చాలా బాగుందండి. రెడ్ కాంబినేషన్ ఇచ్చారు, చక్కగా మీనాకారి వరకు. అసలు నాకైతే జరీకోట అనుకున్నాను, ఓపెన్ చేయగానే అంత బాగుంది.
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పైన మీనా బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా బుటీ, సెకండ్ వైపు మీడియం బార్డర్ అండి, మీనా బార్డర్ వస్తుంది.
బార్డర్.
శారీలో పళ్ళు అంతా కూడా మనకి ఈ విధంగా,
ఇంకా ఎల్లోలు ఎన్నున్నా ఇది మాత్రం తీసేసుకోవాలని ఉందండి, ఎందుకంటే అసలు చాలా బాగుంది.
పళ్ళు కూడా చూడండి నీట్గా ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
నిజమమ్మా, అచ్చం మనకి సిల్క్ కోటా శారీలానే ఉంది, ఇంక మళ్ళీ చూసుకోక్కర్లేదు.
అవును,
చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చేసింది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, శారీ కూడా బాగుంది. మరి ధర కూడా చెప్పేస్తే చాలా బాగుందండి.
2600 అండి.
2600లో మీకు చక్కటి టిష్యూ జరీకోటా స్టైల్లో వచ్చింది. మళ్ళీ మామూలు టిష్యూ మనకు సిల్క్ కోటా కాదు ఇది, టిష్యూ కూడా యాడ్ అయింది. చక్క పార్టీ వేర్లా ఉందండి. మనం 10,000లో బెనారస్ టిష్యూ చేసాం కదా, సేమ్ అంతే. దీనికి రెడ్ బ్లౌజ్ వలన చాలా అందంగా ఉంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
కలర్స్ రావండి.
అచ్చా, సింగిల్.
ఒక్కొక్క చీర ఇది మనకి ఎన్ని పీసులు మల్టీ పీసెస్ కావాలన్నా దొరుకుతాయి.
అచ్చా అచ్చా,
ఇట్లాంటి డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మన దగ్గర.
ఓ,
ఈ వీడియోలో ఒక 5-6 డిజైన్లు చూపిస్తాను, కొత్త కొత్త డిజైన్లు.
డిజైన్స్ చూసుకోండి, ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి. ఇవైతే చాలా బాగున్నాయండి. బెనారస్ టిష్యూ కోట 10,500లో 8,500 నుంచి చేశాను నేను వేరే చోట. నా దగ్గర కూడా ఆల్రెడీ ఉంది, నేను 2 సార్లు కట్టాను. నిజంగా చెప్తున్నా కదా, అలాగే ఉందండి చీర. కాకపోతే అది మరీ ప్యూర్ వస్తుంది, ఇది మనకి సేమ్ మనకి ఫ్యాన్సీ వస్తుంది.
శారీ
చాలా బాగుంది.
మీకు లుక్ కూడా ప్యూర్ ఉన్నట్లే ఉంటుందండి.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజా? ప్యూర్ కూడా చాలా సాఫ్ట్ ఉందమ్మా, ఎక్కడా ఇబ్బంది లేకుండా.
అవునండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. లుక్ మనం చూస్తే మొత్తం సేమ్ ప్యూర్ ఉన్నట్లే ఉంటుంది.
అంతే, నిజం అదే చెప్తున్నాను కదా, నేనే 2-3 సార్లు చెప్తున్నానంటేనే చాలా బాగుందండి క్వాలిటీ కూడా. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
ఇది పళ్ళు వస్తుంది.
ఇంకా మామూలుగా లేవండి చీరలు అయితే.
ఇది బ్లౌజ్.
2650, 600, 2600.
2600 అండి. మీరు ఎనీ Instagram కానీ యూట్యూబ్ కానీ ఎక్కడ చూసినా కూడా మినిమం 6000 రూపీస్ సేల్ చేస్తున్నారండి.
ఓ చాలా బాగుంది శారీ,
ఎందుకంటే మనం బల్క్ క్వాంటిటీ అమ్మాలి, రేట్ తక్కువకి ఇవ్వాలి.
తక్కువ ఉండాలి. అవును, మనకి ప్యూర్ జరీకోటా శారీ.
మనకేంటంటే ఇది వచ్చేసి ఇంకా కలర్ చూడండి,
అసలు ఎంత బాగుందండి చీర, మామూలుగా లేవండి ఈ చీరలు. ఇంకా ఏమంటారంటే ఐఫిస్ట్ అంతే. నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా. 2600లో అసలు చీరలు ఎంత బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఆనియన్ పింక్కి బ్లూ కలరు సూపర్గా ఉంది.
ప్లస్ ఈ బ్లూయే మళ్ళీ నీకు బ్లౌజు, మాటలు లేవు ఇంకా, నచ్చింది నచ్చినట్టు తీసుకోవడం అని అంత బాగుంది చీర. మళ్ళీ మీరు డైరెక్ట్ ఫంక్షన్కి కూడా వెళ్ళిపోవచ్చు చక్కగా కట్టుకుని, అంత బాగున్నాయి.
బ్లౌజ్ కూడా
ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇవి ప్రజెంట్ అయితే ఒక 20 శారీస్ ఉన్నాయండి.
20 శారీస్ ఉన్నాయి,
ఎందుకంటే ఇవి కొద్దిగా ఏంటంటే ఈ డబల్ మీనా రావడం వల్ల లేట్ అవుతుంది, అందులో డిమాండ్ అండి. ఇది లాస్ట్ మనం ఫస్ట్ వీడియోలో చేసాం ఈ శారీ, అప్పుడు మన దగ్గర 10 శారీస్ ఉంటే అయిపోయినాయి, ఇప్పుడు 20 శారీస్ వచ్చాయి.
డిమాండ్ ఉన్నాయి. అవును అవును, 20 శారీస్ రెడీగా ఉన్నాయండి.
అవునండి,
చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే. టిష్యూ సిల్క్ కోట, అసలు వైట్ ఎంత క్రేజో మీ అందరికీ తెలుసు కదా. అది మనకి మునియా బార్డర్ తోటి, ఎల్లో బ్లౌజ్ తోటి మామూలుగా లేదండి చీర.
మునియా బోర్డర్ అండి.
ఉంది నా దగ్గర, మళ్ళీ కూడా కొనుక్కోవాలని ఉంది, అంతా బాగుంది చీర అయితే. మీనాకారి వర్క్ తోటి
ఇవైతే నాకు మార్కెట్లో లేవనుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని డిజైన్లు చూడొచ్చేమో కానీ ఇలాంటి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే లేవండి.
లేవు, చాలా బాగుంది. అవును, లేవు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్
దీని శారీ బ్లౌజు, ఈ పళ్ళు కూడా చూడండి చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్.
చాలా బాగా వచ్చింది. ఇంక అసలు జరీకోట అండి, మనం 30,000 50,000 పెట్టి ఇప్పుడు మనం కొనలేం, కానీ హాయిగా 2600 ఇది కొనేసుకోండి.
ఇది ఇంకా తక్కువ అండి, 2400 రూపీస్.
జరీకోట ఇంకంతే. ఇది 2400, ఇంకా 200 తగ్గింది. మామూలుగా లేదు చీర అసలు. నెక్స్ట్ ఏ కలర్ వస్తుంది, ఏ డిజైన్ వస్తుందని ఆతృతగా నేనే ఎదురు చూస్తున్నా.
కలర్ చూడండి,
ఎందుకంటే ఆ బ్లౌజు, ఆ వీవింగ్ స్టైల్ వీటి వల్ల చాలా బాగుందమ్మా శారీ.
చూడండి ఎంత బాగుంది
చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. మనకి ఆ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది,
కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. అదే అంటున్నాను కదా, నువ్వు ఓపెన్ చేస్తుంటేనే అసలు నెక్స్ట్ వచ్చే కలర్ ఏంటి అని ఆతృతగా ఎదురు చూస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. అసలు ప్రతి దాంట్లో కూడా మీకు 20 నుంచి 50 శారీస్ దాకా ఉన్నాయి కాబట్టి అయిపోతాయి, నాలుగే ఉన్నాయి, అయ్యో అయ్యో ఫోన్ చేస్తే ఇవ్వలేదు అనే ఫీలింగ్ మీరు పెట్టుకోక్కర్లా. నచ్చింది, అందుకే నేను షాప్స్ కాన్సన్ట్రేషన్ చేసేది.
మన ఎంకే కలెక్షన్స్లో రేట్ తక్కువ ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటాయి. అందరికీ ఏంటంటే అందుబాటు ధరల్లో స్టాక్ ఉంటుంది.
స్టాక్ ఉంది అంతే.
ఎందుకంటే బల్క్ ఆఫ్ శారీస్ తీసుకుంటాం కదండి, రేటు కూడా తక్కువకు వస్తుంది.
అవును, ఇది మామూలుగా లేదమ్మా, ప్యూర్ జరీ కోటయే అసలు.
ఈ చీర ఈ జరీ చూస్తే సేమ్ మనకు ప్యూర్ వెండి జరీ జరీ ఎట్లుందో అదే విధంగా
అలాగే ఇచ్చారు. పైగా మీనాకారి వీవింగ్, మంచి లావెండర్ కలరు, దానికి రెడ్ కలర్ బ్లౌజ్. ఇంకేం చెప్పాలండి,
చూడండి ఎంత బాగుంది.
చాలా బాగుంది శారీ. ఇప్పుడు చూపించిన సిల్క్ కోటా శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. టిష్యూ వచ్చాయి ఈ శారీ.
ఇప్పుడు ట్రెండ్ అంతా క్రేజ్ అంతా పట్టు చీరల్లో కూడా టిష్యూనేనండి.
టిష్యూ, అవును,
ఇప్పుడు ఏంటంటే కొద్దిగా షైనింగ్ రావడం వల్ల ఏంటంటే రిచ్ లుక్ వస్తుంది మనకు ఫొటోస్ కానివ్వండి, అట్లా చాలా బాగుంటుంది.
రిచ్లో.
పళ్ళు,
బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్. పట్టు చీరలు కూడా మన దగ్గర ఇప్పుడు కొన్ని ఆఫర్లో ఉన్నాయండి.
ఓ,
స్టోర్కి విజిట్ చేస్తే చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. మనం 6500 నుంచి స్టార్ట్ అయితే అన్ని వెరైటీస్.
అంటే ఎంత నుంచి ఎలా?
ఎందుకంటే మార్కెట్ ప్రైస్ మనం 6,500కి ఇచ్చేది 7-8 థౌసండ్ దాకా ఉన్నాయండి. అలాంటి శారీస్ జస్ట్ ఇవాళే మనకు ఒక 100 నుంచి 200 పైనే వచ్చున్నాయి. అవన్నీ కూడా మనం చూద్దాం.
మరి ఇంకేమండి, ఆగస్టులో శుభకార్యాలు ఉన్నవారు ఒకసారి మీరు ఎంకే కలెక్షన్స్కి వస్తే పెట్టుబడి చీరల నుంచి మొదలు పెడితే, పెట్టుబడి కూడా మీరు ఒక 1000 రూపాయలు అనుకుంటే 1000 రూపాయలు అద్భుతమైన చీర వస్తుందండి. అంటే మంచిగా తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు. ఇది చాలా చాలా బాగుంది చీర.
ఈ చీర చూడండి,
అదే అంటున్నా, నేనే వెరైటీకి ఒకటి చొప్పున కలర్ ఉంచుకుందామా అన్నట్టుగా ఉంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్,
బాబా ఇది పక్కన పెట్టమ్మా, నాకు బాగా నచ్చేసిందండి ఈ చీర. ఇదైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే లైట్ కలర్ కదండి, ఎంత బాగుందో అసలు, ప్రశాంతంగా ఉంది. అంటే కొంచెం ఎల్లోలోంచి బయటకు వద్దామని నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదైతే తీసుకుందాం అనుకుంటున్నా. ఇందులో ఎన్ని ఉన్నాయి?
దీంతో ఒక 20 చీరలు ఉన్నాయి.
20 చీరలు ఉన్నాయి. మీకు ఇక హాయిగా గొడవ లేదండి. ఈ సిల్క్ కోటాకు సంబంధించి మీ అందరికీ కోరిక తీరేలాగా చీరలు ఉన్నాయి మనకి. లేకపోతే ఏమైపోతుందంటే కొన్ని కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని నిరుత్సాహపడుతున్నారు. వామ్మో ఇది ఇంకా బాగుందండి, అది అనవసరంగా డిసైడ్ అయ్యా, ఇది బాగుంది. ఎందుకంటే లైట్ రోజ్ కలర్, మంచి ఎల్లో, మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బార్డర్ ప్రింట్ అనుకుంటా కదా, ప్రింటా ఎంబ్రాయిడరీ చేశారా?
ఇది వీవింగేనండి.
వీవింగ్. దీని బ్లౌజ్ ఒక్కసారి చూపించి, ఇది ఆలోచిస్తా లేకపోతే.
ఇది బ్లౌజ్ అండి.
ఇది పెడుతున్నానండి ఇంకంతే.
ఎందుకంటే ఈ కాంబినేషన్ సేమ్ వస్తుందండి. కొన్ని బ్రొకెట్ బ్లౌజులు వస్తాయి, కొన్ని బుటీ బ్లౌజులు వస్తాయి.
బ్రొకెట్ కంటే కూడా ఈ బుటీ బ్లౌజులు చాలా బాగున్నాయి, బ్రొకెట్ కూడా చాలా బాగుందండి.
అందుకని ఈ శారీ ప్రైస్ చెప్పలేదు. ఇది 2100.
మర్చిపోయాం అంతే.
అవును, దీని కింద లావెండర్ 2100 అండి.
2100లో సూపర్ శారీస్ అండి.
ఈ చీర అయితే ఆనియన్ పింక్ జస్ట్ 1800 అండి.
1800 అబ్బా తీసుకోవచ్చండి, మీరు వెరైటీ కోట్ పెట్టుకోవచ్చు. అసలు జరీకోటా చీరలు నేను ఈ మధ్యకాలంలో చూపిస్తున్నాను కదా, 15,000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఆల్మోస్ట్ 1 lakh వరకు. అవి ఏంటంటే బడ్జెట్ ఉంటే తీసుకోవచ్చు, అందరికీ ఆ బడ్జెట్ ఉండదు. నాకు పాపం కొంతమంది పెడుతూ ఉంటారు, మీరు బడ్జెట్ రేంజ్ ఎందుకు చూపించారండి బాబు, నాకు కూడా బడ్జెట్ రేంజ్, నేను కూడా ఓ కాస్ట్లీ కొనేను, నాకు డబ్బులు కష్టమే. కానీ బడ్జెట్లో మనకి ఇలా క్వాలిటీ దొరకాలి, రేటు కూడా మనకు మంచిగా ఉండాలండి. అందుకే నేను ఎక్కువ బడ్జెట్ చేయను. ఇది మామూలుగా లేదు అసలు.
ఈ చీర చూడండి.
<laughs> బాగా తీసుకొచ్చావు మల్లికార్జున్, చాలా బాగున్నాయి చీరలు.
అన్నీ ఏంటంటే మనం కాంబినేషన్స్ వీవర్స్కి చెప్పి చేయించుకుంటూ ఉంటాం.
చేయించుకోవటం.
నాకు ఈ కాంబినేషన్కి ఈ కలర్, ఈ బోర్డర్స్ కావాలి, ఇలాంటి డిజైన్స్ కావాలి. మనం ఏంటంటే రెగ్యులర్గా మనం మార్కెట్లో ఎలాంటి డిజైన్స్ వస్తున్నాయి అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వీవర్ని మనం టైఅప్లో పెట్టుకున్నాం కాబట్టి ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ అనేది చేయించగలుగుతాం.
చాలా బాగుందమ్మా. బార్డర్ చక్కగా జంట పక్షులు అలా ఇచ్చారు. ఇది కూడా మనకి ఫ్యాన్సీ సిల్క్ కోట, అంటే జరీ కోటాకి రెప్లికా ఇవన్నీ కూడా.
పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఏ చీరకు ఆ చీరేనమ్మా అసలు, ఐఫీస్ట్ అనమాట ఇంక అంతే. బాగుంది. ఇది ఎంత ఉంటుంది ధర?
జస్ట్ 1270 రూపీస్ అండి.
చాలా బాగుందండి, చాలా బాగుంది. మళ్ళీ మీరు ఏదైనా లెహెంగాలాగా కూడా ప్లాన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. Complete light weight sari.
ఇవి డ్రెస్సులు కుట్టిస్తున్నారు ఇప్పుడు బాగా.
అదొకటేనమ్మా, ఈ చీరలు అసలు పాడవండి. అంటే మరీ ఏదో మీరు మిషన్లో వేసి సబ్బులు వేసి ఇష్టం చేస్తే పోతుందేమో కానీ మనం వాడితే తొందర పోవు అసలు. చీరలు కూడా బాగా మన్నుతాయి.
ఇవి ఫ్యాన్సీ రామాంగో అండి.
రామాగో ఫ్యాన్సీలు వస్తున్నాయి ఇప్పుడు. ఇందులో మనకి ప్యూర్లు ఉన్నాయి కదండి, వాటిలో మనకి ఫ్యాన్సీ వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. కొన్ని కొన్ని చోట్ల మనకి ఇవి ఫ్యాన్సీ ఒక రకంగా రఫ్గా ఉంటున్నాయి, ఇది అలా లేదు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది మీరు బట్ట చూస్తే ఎంత సాఫ్ట్ ఉంటుంది, నలగ చూడండి ఎంత రఫ్ చేసినా కూడా. శారీ అంతా కూడా లైట్ లావెండర్ అండి.
రెండు వైపులా బార్డర్ కూడా
మిడిల్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
చాలా బాగుంది.
పళ్ళు
పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా మీరు కట్టుకుంటే ప్యూర్ బెనారస్ రామాంగ పట్టు శారీలానే ఉంటుందండి, అంత క్వాలిటీతో ఉంది.
దీంట్లో ఉండేటువంటి కలర్స్ చూస్తే జస్ట్ మనకు 1940 రూపీస్ అండి.
ఇది ఎంత ఉందమ్మా ధర? 1940 రూపాయలు. ఎంత బాగున్నాయో చూడండి చీరలు, చాలా బాగున్నాయి. మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి, చాలా కలెక్షన్ ఉంటుంది. ఈ స్టోర్లో అసలు ఎప్పుడూ కూడా ఇలా ఫ్యాన్సీ చీరలు మీకు అందుబాటులోనే ఉంటూ ఉంటాయి.
ఇది కూడా బాగుంది.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఎందుకంటే లైట్ కలర్స్ కావాలన్న వాళ్ళకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్న వాళ్ళకు dark colours ఉన్నాయి.
Dark colours.
2 in 1 chart చేయిస్తామండి. ఎందుకంటే 3 కలర్స్ వచ్చేసి లైట్ చేయిస్తాము, 3 కలర్స్ డార్క్ కలర్ చేయిస్తాము.
ఓకే, అచ్చా, చాలా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ కూడా అండి. ఫంక్షన్స్కి ఇలా తీసుకుంటే మీరు చాలు 1940 2000 రూపాయల లోపులోనే చాలా చక్కటి చీర
బ్లౌజ్ అంతా 2,500లో అయిపోతుందండి.
అయిపోతుంది అంతే.
చక్కగా మనం ఒక
ఎన్నిసార్లైనా మీరు టెంపుల్కి, చిన్న చిన్న ఫంక్షన్లకి అలా కట్టుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయండి ఈరోజు.
ఇది చూడండి,
ఇవాళ నేను బయలుదేరిన టైం బాగుంది. చూస్తున్న కొద్దీ అన్ని బడ్జెట్ రేంజ్ చీరలు భలే ఉన్నాయి. ఒక్కొక్కసారి బడ్జెట్ రేంజ్ చీరలు నాకు నచ్చవు, కానీ అసలు ఇవాళ అయితే అలా అన్నీ పక్కన పెట్టాలని ఉందండి, అంత బాగున్నాయి శారీస్.
ఒకదానికి మించి ఒకటి కలర్ కాంబినేషన్.
ఇది ఇంకా బాగుంది.
6 కలర్స్ అండి.
అచ్చా, మనకి ఇలా డార్క్ కలర్స్ 3, లైట్ కలర్స్ 3 వచ్చాయి.
3 మనకు లావెండర్ పర్టికులర్ కావాలంటే మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి.
ఇవి మీ ఇలా దొరుకుతాయా? ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
అవును.
అదొకటి ఉంది. ఇప్పుడు ఎంకే కలెక్షన్, ఇప్పుడు షాప్స్కి వెళ్తే ఎప్పుడైనా సరే మనకి బల్క్గా ఎక్కువ దొరుకుతాయండి.
ఇప్పుడు ఏంటంటే Uniforms కోసం అంటే మనకు దాండియా కానివ్వండి, ఏదన్నా ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి ఇట్లా కూడా 30 శారీస్, 40 శారీస్, ఇట్లా 50 శారీస్ బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తున్నామండి.
అందులో the best shop.
కొద్ది రోజులు మనకి ఏంటంటే టైం కావాలి.
టైం ఇవ్వాలి అది.
జస్ట్ రీసెంట్గా మనకు ఒక Instagram లో కస్టమర్ పరిచయం అయ్యారు. తను ఏ శారీస్ కూడా థీమ్ కావాలంటే మినిమం 100 శారీస్ ఉంటేనే రీల్ పెడతారంట.
ఓ <laughs>
తనకు రీసెంట్గా మనం ఈ మధ్య కాలంలోనే జస్ట్ ఈ 4-5 డేస్లోనే 500 శారీస్ అందుబాటు చేసాం.
బా, గ్రేట్.
ఒక్కొక్క కలర్కి 100 శారీస్ అండి. ఇప్పుడు లావెండర్ ఉంది 100, బ్లూ కలర్ ఉంది, అట్లా 100 100 శారీస్ మనం సప్లై చేస్తాం.
ఓ గ్రేట్,
అట్లా కూడా ఏంటంటే క్వాంటిటీ సప్లై చేస్తామండి.
చాలా బాగుంది. ఇప్పుడు మెహందీ అంటే గ్రీన్, మీకు ఎన్ని కావాలన్నా చక్కగా రిలేషన్స్ అందా అట్లా.
అవునండి.
ఎందుకంటే ఆగస్టులో కదండి ముహూర్తాలు ఉండవి. ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకుంటే ఇవన్నీ కూడా రెడీ అవ్వగలుగుతాయి. చాలా బాగున్నాయి.
అన్నీ కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంటాయండి. ఇదేంటంటే రామాంగో అండి.
ఇది కూడా చాలా బాగుంది. రా మ్యాంగో సేమ్ ప్యూర్ చేసాము, అందులో మనకి ఫ్యాన్సీ వచ్చిందండి. సేమ్ శారీస్, ఇంకా సేమ్ డిజైన్ కడితే ఇంకా ఇదే అసలు అనుకుంటాం, అంత బాగుంది చీర.
చీర క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంది. అందుకే అంటున్నాను కదా, చూస్తుంటే సెమీ ఫీల్ లేదు అసలు, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
మంచి ఇది మనకు 2500 రేంజ్లో అండి.
అంతే, చాలా బాగున్నాయండి. 2500లో ఈ మధ్యకాలంలో నేను చేశాను ప్యూర్లో ఆ డిజైన్.
పళ్ళు,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది.
బ్లౌజ్.
నిజంగా నన్ను అడిగితే ప్యూర్ కంటే కూడా చాలా బాగుందండి ఒక మాటలో చెప్పాలంటే.
ఇవే చీరలు ఇదే క్వాలిటీ మార్కెట్లో 3700 అమ్ముతున్నారండి.
ఒక రకంగా చెప్పాలంటే హోల్సేల్ ధర.
ఎందుకంటే అందరికీ కస్టమర్లకు అందుబాటులో మన ఎంకే కలెక్షన్స్ ఉంటుందండి. ధర కానివ్వండి, వీటిలో వచ్చేటువంటి డిజైన్స్ కానివ్వండి, కాంబినేషన్స్ కానివ్వండి, ఎన్నో వెరైటీస్ ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది.
350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
మీ ఇష్టం. అంటే ఇప్పుడు వీడియోలో మనం ముఖ్యంగా ఆ వీక్లో వచ్చిన కొత్త కలెక్షన్ అంతా పెడుతూ ఉంటాను మామూలుగా. అలా కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. అందుకే అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి.
కాంబినేషన్
మీరు అనొచ్చు, ఇప్పుడు ఇన్నున్నాయి కదా ఎంకే కలెక్షన్ ఎందుకు చూస్ చేసుకున్నారు అని అనొచ్చు. ఎంకే కలెక్షన్ ఇప్పుడే కాదు, డే వన్ నుంచి నా ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నేను ఈ అబ్బాయి దగ్గర చేశాను. నాకు క్వాలిటీ నచ్చి ప్లస్ క్వాంటిటీ మనకి ఎన్ని కావాలండి. ఇప్పుడు ఈ డిజైన్ మీకు బాగా నచ్చేసింది, నాలుగే ఉంటే కష్టం కదా, మళ్ళీ ఆర్డర్ పెట్టి వచ్చేటప్పటికి మీరు నిరుత్సాహపడాలి. అలా ఉండదు, మనకి ఇక్కడ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే శారీ బిజినెస్ వాళ్ళు కూడా హోల్సేల్లో చాలామంది తీసుకుంటూ ఉంటారు.
ఇది చూడండి, రా మ్యాంగోలోనే కొంచెం బోర్డరు పెద్ద చేయించారండి.
ఇది కూడా చాలా బాగుంది, సేమ్ అంతే, ఇంకా అదే డిజైన్లు, పెద్ద బార్డర్ వచ్చింది.
మీనా బోర్డర్ వస్తుంది, అంటే కొంచెం పెద్ద బోర్డర్ లెహంగాస్ కూడా కుట్టిస్తున్నారు కాబట్టి కలర్ చాలా బాగుంది.
అవును. ఇవేనా ధర మారుతాయా?
సేమ్ ప్రైస్ అండి,
Same price.
Sorry ఇంకా తక్కువే పడుతుంది.
అయ్యో,
2400 అండి, 500 చెప్పాను, 24 పడుతుంది సారీ.
అచ్చా, 24 అండి, 2400. ఎంత బాగున్నాయి చూడండి. ఇవే చీరలు ఇంకొక 1000 ఎక్కువలో వస్తాయి మనకి. నేను చెప్పేది అదే, ఎంకే కలెక్షన్కి వేరే చోటకి ఏంటంటే ఇది హోల్సేల్లోనే ఆల్మోస్ట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది కూడా బాగుంది, గ్రీన్ వచ్చి మంచి పింక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉంది.
ప్రతి ఒక్క కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది సింగిల్ శారీ అండి.
సేమ్ దీంట్లోనే మరొక డిజైన్.
ఇది సింగిల్ శారీ అండి, దీంతో మల్టిపుల్ పీసెస్ దొరుకుతాయి.
అచ్చా, ఎన్ని కావాలన్నా మాకు దొరుకుతాయి.
లైట్ లావెండర్కి డార్క్ లావెండర్,
కదా, ఎంత బాగుంది అసలు చీర, మనకి ప్యూర్ ఉన్నట్టే ఉంది, అంత బాగుంది. బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది,
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఎంత ఉండొచ్చమ్మా ఈ సారీ?
జస్ట్ 1800 అండి.
1800. చాలా బాగుందండి, 1800లో ఎంత బాగుందో చూడండి సారీ.
మేము ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వరండి, అదైతే నేను ఛాలెంజ్గా చెప్తాను.
నెక్స్ట్ ఇవి ఎంత డిమాండ్ మీ అందరికీ తెలిసిందే. ఇవి మరి ఇప్పుడు ఎంకే కలెక్షన్ ధర ఎంత అని అడగాలి.
క్రష్ టిష్యూ
<laughs> మరి నేను చాలా చోట్ల షూట్ చేస్తూ ఉంటాను కదా, మీ ధర ఎంత? ఏదో వేలంపాటలాగా అయిపోయింది ఇప్పుడు నాకు. మీ ధర ఎంత? చాలా బాగున్నాయండి ఇవి.
పళ్ళు,
హాఫ్ శారీస్ లాగా లెహెంగాల్లా కూడా ప్లాన్ చేస్తున్నారు, కట్టుకుంటున్నారు కూడానండి, ఫ్యాషన్ కూడా ఇవి.
పళ్ళు.
చాలా బాగుంది కలర్.
దీంతో 2 బ్లౌజులు వస్తాయండి. ఒకటి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇంకొకటి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, ఒక డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, బాగుంది. మనకి క్రేప్లో వస్తుంది చక్కగా, డోలా క్రేప్ స్టైల్లో, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఎంత బాగుందో శారీ,
చాలా బాగుంది. క్రాప్ టాప్ కుట్టించుకున్నా కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని శారీ చాలా బాగుంటుంది.
చేసుకోవచ్చు.
దీంతో డిజైన్స్ అన్నీ కూడా
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా ధర?
మన ప్రైస్ వచ్చేసి 2500 అండి.
అచ్చా, 2500కి మీకు ఈ క్రష్ శారీస్ వస్తాయండి, విత్ బ్లౌజ్ తోటి, డిజైనర్ బ్లౌజ్ తోటి.
మార్కెట్లో ఎంత అమ్ముతున్నారో కానీ
చీరకి బ్లౌజ్ ఉంటుంది, అది కాకుండా మళ్ళీ బ్లౌజ్ ఫ్రీ. చాలా బాగుంది. మీకు ఒకవేళ ఎక్కడన్నా ఫారిన్ కంట్రీస్లో ఎక్కడన్నా డిజైనర్ బోటిక్స్ వాళ్ళు ఉన్నా కూడా మీరు ఈ షాప్తో టైఅప్ అవ్వచ్చండి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు కావాలి కదా బల్క్లో, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కళ అని ఒక మేడం, ఆమె డల్లాస్ నుంచి నాకు ప్రతిదీ కూడా అడుగుతూ ఉంటారు. మీరు కొత్తపేట కాబట్టి హాలిడేస్కి వస్తున్నానన్నారు కదా మేడం, ఒకసారి మీరు ఈ స్టోర్ని విజిట్ చేయండి, మీరు చూడండి మీ ఈవెంట్స్కి దానికి ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది కూడా మీరు చక్కగా ఎప్పుడు కావాలన్నా వాళ్ళు మీకు స్పందిస్తారు. వీడియో కాల్లో కూడా చూసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మనం చాలా స్టేట్స్ వాళ్ళకు కూడా చాలా పార్సల్స్ కూడా పంపిస్తున్నామండి.
అదేలే, నేను ఒక వీడియో చేస్తాను, ఆమె నీ దగ్గరే తీసుకుంటారు కదా, పేరు మనం సుప్రజ.
సుప్రజ గారు అలాగే చాలామంది ఉన్నారు.
చాలామంది.
మనం అన్ని బొటెక్స్ పేర్లు ఎందుకు, చాలా వాటికి చేస్తున్నాం.
ఇది కూడా చాలా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, రీజనబుల్గా వస్తుంది. అది మనకే డైరెక్ట్ కొనేసుకుంటున్నాం ఇప్పుడు, మనం వేరే వారి ద్వారా కాకుండా హోల్సేల్లో తీసేసుకుంటున్నాం. ఇది బార్డర్ కొంచెం చేంజ్ వచ్చింది కదా, కొంచెం బార్డర్ మారింది.
బోర్డర్స్ అన్నీ డిజైన్స్ డిఫరెంట్ వస్తాయండి.
మళ్ళీ ధర అయినా మారుతుందా?
సేమ్ ప్రైస్ అండి.
Same price.
బయట ఫ్యాబ్రిక్ ఇదే ఫ్యాబ్రిక్ 3 దాకా కూడా సేల్ చేస్తున్నాం. దీంతో దగ్గర దగ్గర ఒక 6 కలర్స్ వచ్చాయి.
చాలా బాగుంది. మొత్తం మనం 6 కలర్స్, దాంతో కలిపి 6 కలర్స్ అన్నీ బాగున్నాయండి. పింక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఇవి, అంటే ప్యూర్ వచ్చి మనకి 12,000 15,000 అలా ఉంటున్నాయి. అంతవరకు వద్దు, అదే అంటున్నాను, అలా అవసరం లేదండి, ఇది చాలా అసలు.
మీకు ప్యూర్కి ఏమాత్రం పోదండి ఇది.
ఇది ఒక్కసారి కట్టిన డిజైనర్ బ్లౌజ్ మంచిగా డిజైన్ చేయించుకుంటే ఫంక్షన్లో హైలైట్ అవుతారు.
ఒక 2 టైమ్స్ మీరు వేర్ చేసి ఇచ్చేసేయచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
అచ్చా, ఇది కూడా టిష్యూ స్టైలే.
క్రష్ టిష్యూ, అవునండి, క్రష్ టిష్యూలో డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, ఇది కూడా బాగుంది, చాలా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, మళ్ళీ బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. చాలా బాగుంది ఇది కూడానండి శారీ.
శారీ అయితే చాలా కలర్ కాంబినేషన్స్ కూడా దీంట్లో చాలా బాగుంటాయి.
ఫ్యాబ్రిక్ బాగుంది, మంచిగా ఉంది. ఈ కలర్ కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
2440 రూపీస్.
ఏదైనా అన్ని రీజనబుల్ ధరలతో చెవుల్లో అమృతం పోసినట్టు ఉందండి.
2440 రూపీస్.
2440. ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్ మంచిగా ఉందండి, గ్రీన్ కలర్ కూడా. నెక్స్ట్ కలర్ అది కూడా చాలా బాగుంది.
మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ కూడా
ఒక్క చీర కావాలన్నా కొరియర్ చేస్తామండి. ఎవరికన్నా బల్క్గా కావాలన్నా కూడా కొరియర్ చేస్తాము. డిజైన్స్ ఇవన్నీ జస్ట్ కొన్నే చూపిస్తున్నానండి. మన దగ్గర షాప్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
అవును,
ఎప్పటికప్పుడు అండి. ఈరోజు స్టాక్ కావాలంటే ఈరోజు వస్తుంది, రేపు కావాలంటే రేపు. రోజు కూడా మీరు వచ్చినా కూడా కనీసం ఒక 10 డిజైన్లన్నా కొత్తవి చూడవచ్చు.
కొత్తవి యాడ్ అవుతూ ఉంటాయి.
అంతే.
చాలానండి, ఎక్కువ పార్సిల్స్ వస్తూ ఉంటాయి, చాలా ఉంటాయి. అసలు ఇంత చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు ఎంకే కలెక్షన్ గురించి. కానీ ఎప్పటికప్పుడు మనం కొత్త కలెక్షన్ అనేది కావాలి అని అనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకు ప్యూర్ మహేశ్వరి సిల్క్లో విత్ బాందిని ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
బాగుంది. ఓకే, అచ్చా, బాందిని చేసి మళ్ళీ చీరలో మనకి వర్క్ ఉందండి, ఎంబ్రాయిడరీ వర్క్ సెల్ఫ్ వచ్చింది.
అవునండి, ఇదిగోండి.
బాందినితో పాటు మనకు సెల్ఫ్ ఇదంతా కూడా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. కంచి బోర్డర్ చాలా బాగుంది.
అవునండి,
ఇది ఒక్కసారి మనం పాలిషింగ్ చేయించుకుంటే చీర మీకు మంచిగా అయిపోతుందండి.
పళ్ళు, దీంట్లో వచ్చేటువంటి బ్లౌజ్ మహేశ్వరి సిల్క్ అండి, ప్యూర్.
మహేశ్వరి చందేరి ఫ్యాబ్రిక్ కదా, మహేశ్వరి సిల్క్, దానికి బాందిని మళ్ళీ వర్క్ కూడా చేశారు.
అవును.
కలర్ కూడా చాలా బాగుందమ్మా, చాలా బాగుందండి శారీ. ఎవరికైనా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా. ఎంతవరకు ఉండొచ్చు?
శారీ ప్రైస్ 2000 అండి.
2000. బాగుందండి, వినటానికి ఏమిటో చాలా ఆశ్చర్యకరంగా. 2000లోనే ఎంత చక్కటి శారీ. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ముందు అయిపోతాయా 4 అని అనుకోక్కర్లా.
ఇది కొత్త ఫ్యాబ్రిక్, డిజైన్స్ కూడా కొత్తగా వచ్చాయి. చీరల డిజైన్స్ ఫస్ట్ టైం రోలింగ్ చేయించండి, మీకు లెంత్ వస్తుంది.
అంతే, ఒక్కసారి మీరు పాలిషింగ్ కానీ రోలింగ్ కానీ చేయించేస్తే మీకు చీర అలా ఉంటుందండి.
ఇది హ్యాండ్ బాందిని అండి. మిషన్ బాందిని అయితే మీకు లెంత్ వస్తుంది. ఇదంతా హ్యాండ్ బాందిని.
అవును,
థ్రెడ్స్ అన్నీ చూడండి.
చాలా ఓపికగా కట్టాలి. కట్టి తర్వాత డై చేస్తారండి, తర్వాత మళ్ళీ ఎంబ్రాయిడరీ చేస్తారు.
అవునండి,
చాలా పని వైట్ మీద ఎంబ్రాయిడరీ చేసి తర్వాత చేసి ఉండాలి. ఎంత బాగుందో అసలు. ఈ కలర్ చూడండి, కొత్త కలర్
కలర్స్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి. ఎంత? 2000, ఓన్లీ 2000 అండి, అంతే.
2000 అండి, 2000.
2000లో చాలా బాగుంది శారీ. ఏం వస్తున్నాయని అంటారు కదా, అటువంటి వారికి ఆన్సర్
ఎంకే కలెక్షన్స్లో మంచి చీరలు వస్తాయి.
అదే కదా. చాలా బాగున్నాయి. ఎందుకంటే అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో, మనకి ఏది కూడా 3000 దాటలేదు. 3000 లోపులోనే చాలా వరకు చూపించామండి.
2600 అండి లాస్ట్ ఇప్పటిదాకా మనం వేసిన చీరలు.
అంతే, అదే అంటున్నాను, 3995 లేకపోతే 4995 అలా లేదండి, అంతంత రేట్లు కూడా లేవు. చాలా చక్కగా మీకు రీజనబుల్.
అదే కదా, తక్కువే ఉంటుంది.
ఇది ఒకసారి నేను వేసుకుంటానంటే కలర్ భలే నచ్చింది నాకు. నేను ఇది తీసుకుంటానండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయా?
ఉన్నాయండి, మీకు మల్టిపుల్ పీస్.
మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. చాలా బాగుంది శారీ. 2000 ప్లస్ మనకు మహేశ్వరి సిల్క్ కదా, సారీ మనకి మహేశ్వరి చందేరి వల్ల ఏంటంటే చాలా సాఫ్ట్ ఉంది, కంచి బోర్డర్ చాలా బాగుంది.
మెత్తగా ఉంటుంది బట్ట, బాగుంటుంది.
ఇది తీసుకుంటున్నాను నేను.
నెక్స్ట్ ఏంటంటే ముంగా క్రేప్ అండి. ఇది
ప్రస్తుతం మనకి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
ముంగా క్రేప్లో మనకి ఏంటంటే బ్లౌజ్ వస్తే డిజైనర్ బ్లౌజులు చేయించాము.
బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ అనుకుంటా. బాగుంది, ఇది కూడా బాగుంది. కంచి బోర్డర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి రస్ట్ కలర్ అండి. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం.
శారీ అంతా ఈ విధంగా వస్తుంది. పళ్ళు,
పళ్ళు,
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చాలా బాగుందండి. డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
ఈ బ్లౌజులు వేరే శారీస్ కూడా మీరు వేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది.
యూస్ చేసుకోవచ్చు, బాగుంది.
కలర్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఎంత ఉందమ్మా?
2440 అండి.
2440లో ఎంత బాగుందండి చీర, కంచి బోర్డరు.
ఇదే చీర బయట మీరు ఎక్కడ చూసినా కూడా 4000 తక్కువ అయితే ఇవ్వరు.
అవును, అది నిజమే.
చూడండి కాంబినేషన్స్
అసలు షైనింగ్ అది కూడా నాకు నన్ను అడిగితే అసలు మష్రూ సిల్క్లో ఉంది, ముంగా అని కూడా అనలేము, అంత బాగుంది. ఈసారి మష్రూ తెప్పించండి అమ్మా, మా వాళ్ళకు మంచి ధరలో ఇద్దాం.
ఉన్నాయి మేడం. నెక్స్ట్ వీడియో చేద్దాం.
నెక్స్ట్ వీడియో మష్రూ నేను తప్పకుండా వీళ్ళ నుంచి వీడియో అందిస్తానండి.
మష్రూ సిల్క్లో మన దగ్గర 6000 వరకు ఉన్నాయి.
ఓ, ఎంత నుంచి స్టార్ట్ అయ్యి?
2000 చేంజ్ 3 స్టార్ట్
3 నుంచి స్టార్ట్ అయ్యి 6 వరకు ఉన్నాయండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయండి. 2450లోనే అసలు ఎంత బాగున్నాయి శారీస్.
40 రూపీస్
బ్లౌజ్ కూడా మీకు ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు ఏమైందంటే మనకి ఎక్కడ వస్తుందో చూసుకుని ఫ్యాబ్రిక్ తెలుసుకుని దాని ప్రకారం మనం పర్చేజ్ చేసుకుందాం. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి.
ఇవన్నీ
ఇవన్నీ ఒకవేళ ఎక్కువ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మీకు ఇప్పుడు చూపించిన ప్రతి డిజైన్లో 5 5 సెట్స్ అండి.
5 5 సెట్స్ అంటే బ్రహ్మాండంగా ఉన్నాయండి.
దగ్గర దగ్గర
అందుకే శారీ బిజినెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, మీరు ఎక్కడెక్కడికో దూరంగా వెళ్ళిపోక్కర్లేదు, ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేయండి, వీళ్ళ దగ్గర కలెక్షన్ చూడండి. మాకే రీటైల్ ఎంత ఇస్తున్నప్పుడు మీకు హోల్సేల్ ఇంకా తగ్గుతుంది. సో మీరు బిజినెస్ చక్కగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
ఇక్కడ వరకు ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించినటువంటి డిజైన్స్ అండి.
ఓ
30 డిజైన్స్ చూపించాము.
ఓ
ఎవ్రీ ఈచ్ అండ్ డిజైన్కి మన దగ్గర 5 సెట్స్, కొన్ని అయితే సింగిల్ కలర్ 50 శారీస్ ఉన్నాయి. ఇప్పుడు చూపించినటువంటి డిజైన్లోనే 750 చీర మన దగ్గర స్టాక్ ఉంది.
మరి ఇంకేమండి, మన సబ్స్క్రైబర్లు అసలు అయ్యో అయిపోయిందా లేకపోతే ఇలా ఎక్కువ ఈ కంప్లైంట్లు వస్తూ ఉంటాయి, మేము చేసేటప్పటికి సోల్డ్ అవుట్ అన్నారండి, ఫోన్ తీయలేదు అని చెప్తూ ఉంటారు. మీరు హాయిగా అన్నీ కూడా ఒక 1900 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. 3000 బిలోలోనే, ఒక్క రూపాయి మళ్ళీ పెంచడం కూడా లేదు ఇంకా. అంత లాస్ట్ 2006 అంతేనండి.
2600 లాస్ట్ అండి.
అసలు ఎంత బాగున్నాయి చీరలు, ఒకదాని మించి ఒకటి. మీ అంటే మీ బడ్జెట్లో మీకు అనుకూలంగా. అలా అని ఇక్కడ మంచి ప్యూర్ ఉండవా అంటే అవన్నీ కూడా ఉంటాయి, అవి కూడా తక్కువగా వస్తాయి. కాకపోతే ఇప్పుడు మనకు అన్ సీజన్ కాబట్టి నేను ఎక్కువగా ఇలా బడ్జెట్ రేంజ్ పుట్టినరోజనో పెళ్లి రోజనో ఏదో ఒక సందర్భంలో మనం వాడుకోవడానికి బాగుంటాయి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదా రాలేమనుకునేవారు మన వారందరూ కూడా బెంగళూరు ఎక్కువ, తర్వాత చెన్నై ఎక్కువ, ఆంధ్ర వైపు తెలంగాణ విలేజెస్లో అక్కడ కూడా చాలా ఎక్కువ. మీ అందరూ ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. nagasree diaries చూసేవారు ఎవరు కూడా కొత్త వెరైటీ శారీస్ని మిస్ అవ్వక్కర్లేదు. మీరు అలా కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. Thank you so much.